ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల నలభై నాలుగవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో పదకొండవ రోజు. ఈరోజు ఈరోజు అర్జునుడు సంసప్తకులతో యుద్ధం చేయడం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ సంసప్తకులు అంటే ఎవరు అంటే వీరు కౌరవ సైన్యంలోని వారు. వీరు కేవలం అర్జునుడితోనే యుద్ధం చేస్తాము అని ప్రతిన పూనిన వారనమాట. మేము అర్జునుడిని వధిస్తాము, లేదా అర్జునుడి చేతిలో మేము వధింపబడే వరకు మేము అర్జునుడితోనే యుద్ధం చేస్తాము, ఇంకెవరితో యుద్ధం చేయము అని ప్రతిజ్ఞ చేసిన వారినే సంసప్తకులు అంటారు. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతోటి ఈ విధంగా చెబుతున్నారు. రాజా, ఇరుపక్షాల సైనికులు తమ తమ శిబిరాలకు వెళ్ళి తమ స్థాయి, తమ సేనా విభాగం అనుసరించి విశ్రాంతి తీసుకున్నారు. సేనను మళ్లించాక ద్రోణాచార్యులు చాలా ఖిన్నుడై మిక్కిలి సంకోచిస్తూ దుర్యోధనుడి వైపు చూసి, నేను ముందే చెప్పాను కదా, అర్జునుడు ఉండగా దేవతలు కూడా యుధిష్ఠిరుడిని బంధించలేరని. ఈ రోజు యుద్ధంలో మీరు ప్రయత్నం చేసినప్పటికీ అర్జునుడు ఈ మాటను నిజం చేసి చూపించాడు. నేను చెప్పిన దానిని మీరు సంశయించకండి. ఈ కృష్ణార్జునులు ఇద్దరు కూడా అజేయులు. మీరు ఏదైనా ఉపాయంతో అర్జునుడిని దూరంగా తీసుకుని వెళ్ళగలిగితే యుధిష్ఠిరుడు మీకు వశమవుతాడు. ఎవరైనా వీరుడు అతనిని యుద్ధానికి రెచ్చగొట్టి వేరే వైపుకు తీసుకువెళితే అతడు అతనిని ఓడించకుండా ఎప్పుడూ తిరిగి రాడు. ఈ మధ్యలో అర్జునుడు ఉండడు కాబట్టి దృష్టద్యుమ్నుడిని ఎదురుగానే సమస్త సైన్యాన్ని నెట్టివేసి నేను యుధిష్ఠిరుడిని పట్టుకుంటాను. అర్జునుడు లేనప్పుడు యుధిష్ఠిరుడు నేను తన వైపు రావడం చూసి యుద్ధ భూమిని విడిచి పారిపోకపోతే అతడు పట్టుబడినట్లే అనుకోండి అన్నాడు. ఆచార్యుని యొక్క ఈ మాటలు విని త్రిగర్తరాజు అతని సోదరులు కూడా, రాజా, అర్జునుడు ఎప్పుడూ మమ్మల్ని చులకనగా చూస్తున్నాడు. ఆ మాట తలుచుకుంటేనే రాత్రింబవళ్ళు మాకు శరీరం దహించుకుపోతుంది. మాకు నిద్ర కూడా పట్టడం లేదు. అతడు అదృష్టం కొద్దీ మాకు ఎదురుపడితే మేము అతనిని వేరే తీసుకువెళ్లి చంపుతాము. మేము మీకు నిజంగా ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాము, ఇక భూమిపై అర్జునుడైనా ఉండడు, లేదా త్రిగర్తులైనా ఉండరు. మేము చెప్పిన ఈ మాటలకు ఏమీ వెనుకు ముందులాడడం లేదు అన్నాడు.
రాజా, సత్యరథుడు, సత్యవర్మ, సత్యవ్రతుడు, సత్యేషువు, సత్యకర్ముడు ఈ ఐదుగురు సోదరులు ఇలా ప్రతిజ్ఞ చేసి పదివేల రథాలను సైనికులను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళారు. అలాగే ముప్పై వేల రథాలతో మాలవ తుండికేర వీరులు, పదివేల రథాలను మావోల్లక లవిత్త మద్రక వీరులను తీసుకుని తన తమ్ముళ్లతో పాటుగా త్రిగర్త దేశీయ ప్రస్థలేశ్వరుడైనటువంటి సుశర్మ కూడా రణక్షేత్రానికి వెళ్ళాడు. ఆ తరువాత భిన్నా భిన్న దేశాలకు చెందిన పదివేల మంది ఎన్నదగిన రధికులను కూడా శపథం చేయడానికి ముందుకు వచ్చారు. వారు అగ్నిని ప్రజ్వరిల్ల చేసి యుద్ధం చేయాలని నియమం పెట్టుకున్నవారు. ఆ అగ్నినే సాక్షిగా చేసుకొని దృఢమైన నిశ్చయంతో ప్రతిజ్ఞ చేశారు. వారు అందరూ కూడా వింటూ ఉండగా గట్టిగా గొంతెత్తి, యుద్ధభూమిలో అర్జునుడిని మేము చంపకుండా అతని చేత హింసించబడి వెన్నుచూపి తిరిగి వస్తే వ్రతహీనులు, బ్రహ్మజ్ఞులు, మద్యపాయిలు, గురుపత్ని సంగమం చేసేవారు, బ్రాహ్మణ ధనాన్ని హరించేవాడు, రాజు అన్నాన్ని దొంగలించేవాడు, శరణాగతులను నిర్లక్ష్యం చేసేవాడు, యాచకుల మీద చేయి చేసుకునేవారు, ఇళ్లకు నిప్పు పెట్టేవారు, గోవులను చంపేవారు, అపకారం చేసేవారు, బ్రాహ్మణ ద్రోహులు, శ్రాద్ధం పెట్టిన రోజున మైథునం జరిపేవారు, ఆత్మవంచకులు, తాకట్టు సొమ్మును హరించేవారు, ప్రతిజ్ఞా భంగం చేసేవారు, నపుంసకులతో యుద్ధం చేసేవారు, నీచులను అనుసరించేవారు, నాస్తికులు తల్లిదండ్రులను అగ్నిని విడిచిపెట్టిన వారు, ఇంకా అనేక పాపాలు చేసిన వారు పొందే లోకాలనే మేము పొందుతాము. యుద్ధభూమిలో అర్జునుడిని వధించడం అనే దుష్కరమైన కర్మను మేము చేయగలిగితే నిస్సందేహంగా ఇష్టలోకాలను పొందుతాము అని పలికారు. రాజా, ఇలా అని వారు యుద్ధానికి అర్జునుడిని రెచ్చగొట్టి పిలుస్తూ దక్షిణ దిశగా వెళ్ళారు. ఆ వీరులు పిలవడంతో అప్పుడే అర్జునుడు యుధిష్ఠిరుడితో, మహారాజా, యుద్ధానికి పిలిస్తే నేను వెనుకడుగు వేయను, ఇది నా నియమము. ఇప్పుడు సంసప్తక యోధులు నన్ను యుద్ధానికి పిలుస్తున్నారు. చూడండి, తన తమ్ముళ్లతో కలిసి ఈ సుశర్మ యుద్ధానికి నాకు సవాలు విసురుతున్నాడు. కాబట్టి సైన్య సహితంగా అతనిని సంహరించడానికి నాకు మీరు అనుజ్ఞనివ్వండి. నేను ఈతని సవాలును సహించలేను. మీరు నిజమని నమ్మండి, వీరందరూ చనిపోయేవారే అన్నాడు. యుధిష్ఠిరుడు, సోదరా, ద్రోణుడు చేసిన ప్రతిజ్ఞను నీవు వినే ఉన్నావు కదా. ఇప్పుడు అది ఫలించకుండా ఉండే ఉపాయం చూడు. ద్రోణాచార్యుల వారు బలవంతులు, పరాక్రమవంతులు, శస్త్రపారంగతులు, యుద్ధంలో అలసట అంటే ఏమిటో ఎరుగరు. వారు నన్ను పట్టుకుంటానని ప్రతిజ్ఞ చేశారు అన్నాడు. దానికి అర్జునుడు, రాజా, ఈ సత్యజిత్తు యుద్ధంలో మిమ్మల్ని ఈరోజు రక్షిస్తాడు. ఈ పాంచాల రాజకుమారుడు ఉండగా ఆచార్యుడు తన కోరికను నెరవేర్చుకోలేడు. ఈ పురుష సింహుడు యుద్ధంలో చనిపోతే వీరులందరూ చుట్టూ ఉన్నా సరే మీరు యుద్ధరంగంలో ఏ విధంగానూ నిలబడకండి. అప్పుడు మహారాజు యుధిష్ఠిరుడు అర్జునుడు వెళ్ళడానికి అనుమతినిచ్చాడు. అర్జునుడిని కౌగిలించుకొని ప్రేమగా చూస్తూ ఆశీర్వదించాడు. ఈ రీతిగా అతని వద్ద సెలవు తీసుకుని అర్జునుడు త్రిగర్తుల వైపు వెళ్ళాడు. అర్జునుడు వెళ్ళిపోవడంతో దుర్యోధనుడి సైన్యానికి చాలా సంతోషం కలిగింది. వారు మహోత్సాహంగా యుధిష్ఠిరుడిని పట్టుకోవడానికి ప్రయత్నించసాగారు. ఆపై ఆ రెండు సైన్యాలు వర్షాకాలంలో ఉప్పొంగే గంగా యమునల వలె మహావేగంతో పరస్పరం తలపడ్డాయి. సంశప్తకులు ఒక చతురస్ర భూమిలో తన రథాలను చంద్రాకారపులో నిలిపి సంఘటితంగా ఉన్నారు. అర్జునుడు తమ వైపు రావడం చూసి వారు మహా సంతోషంతో పెద్దగా కోలాహలం చేయసాగారు. ఆ శబ్దం దిగ్దిగంతాలలో ఆకాశంలో వ్యాపించింది. వారు అమిత సంతోషంగా ఉండడం చూసి అర్జునుడు చిరునవ్వుతో శ్రీకృష్ణుడితోటి, దేవకీ నందన, నేడు మరణాసన్నులైన ఈ త్రిగర్త బంధువులను చూడు. వీరు ఏడవవలసిన సమయంలో ఆనందంగా ఉన్నారు అన్నాడు. ఇలా అని అర్జునుడు వ్యూహబద్ధమైన త్రిగర్త సేనను సమీపించాడు. అక్కడకు చేరుకొని అతడు తన దేవదత్త శంఖాన్ని పూరించి ఆ గంభీరనాదంతో దిక్కులన్నీ ప్రతిధ్వనింపజేశాడు. ఆ శబ్దానికి భయపడి సంశప్తక సైన్యం రాయిలా నిశ్చేష్టమైపోయింది. వారి యొక్క గుర్రాలు కన్నులు విచ్చుకున్నాయి, చెవులు రోమాలు నిక్కబొడుచుకున్నాయి, కాళ్ళు స్తంభించిపోయాయి. విపరీతంగా రక్తం కక్కుకుంటూ మూత్ర విసర్జన చేయసాగారు. కొద్దిసేపటికే వారు తెలివి తెచ్చుకొని సైన్యాన్ని చక్కదిద్దుకొని ఒక్కసారిగా అర్జునుడి మీద అనేక బాణాలు వేశారు. కానీ అర్జునుడు ఐదు పది బాణాలతోనే ఆ వేల బాణాలను మధ్యలోనే ఖండించి వేశాడు. తిరిగి వారు అర్జునుడి మీద పదేసి బాణాలు వేశారు. అర్జునుడు వారిని ఒక్కొక్కరిని మూడేసి బాణాలతో వారిని కొట్టాడు. ఆ తర్వాత వారు అర్జునుడిని ఐదేసి బాణాలతో గుచ్చితే అర్జునుడు వారికి రెండేసి బాణాలు గుచ్చి బదులిచ్చాడు. అప్పుడు సుబాహుడు ముప్పై బాణాలతో అర్జునుడి కిరీటాన్ని దెబ్బకొట్టాడు. దానితో అర్జునుడు ఒక బాణంతో అతని అంగుళి త్రాళాన్ని ఖండించి బాణవర్షంతో ఇంచుమించుగా అతనిని కప్పివేశాడు. అప్పుడు సుశర్మ, సురథుడు, సుధర్ముడు, సుధన్వుడు, సుబాహుడు అతనిని పదేసి బాణాలతో గురిచూసి కొట్టారు. అర్జునుడు వాటినన్నింటినీ వేరువేరుగా ఖండించి వేశాడు. వారి ధ్వజాలను కూడా విరిచిపారేశాడు. ఆపై సుధన్వుని యొక్క ధనస్సును విరిచి అతని గుర్రాలను కూడా చంపివేశాడు. శిరస్త్రాణంతో అలంకరించబడిన అతని శిరస్సును కూడా ఖండించి మొండం నుండి వేరు చేసేశాడు. సుధన్వుడు మరణించడంతో అతని అనుచరులు భయకంపితులయ్యారు. దుర్యోధనుడి సైన్యం వైపు పరుగులు తీశారు. అర్జునుడు తన వాడి బాణాలతో త్రిగర్తులను నూరు మాడసాగారు. అందుకని వారు మృగాల వలె భయపడుతూ ఎక్కడి వారక్కడే అచేతనులుగా అవుతున్నారు. అప్పుడు త్రిగర్తరాజు ఆవేశంతో, వీరులారా, చాలు పరిగెత్తడం మానండి, భయపడకండి. మీరు సమస్త సైన్యం ఎదుట ప్రతిజ్ఞ చేశారు. అయ్యో, ఇక దుర్యోధనుడి సేన వద్దకు వెళ్ళి ఈ ముఖాలతో ఏమని చెప్తారు? యుద్ధరంగంలో ఇలాంటి పని చేశాక ఈ లోకంలో మీరు ఎందుకు పరిహాసం పాలవుతారు? కాబట్టి వెనుతిరగండి, మనమందరము కలిసి మన శక్తి కొద్దీ పరాక్రమిద్దాము అని హెచ్చరించాడు. రాజు ఇలా చెప్పిన మీదట ఆ వీరులు పరస్పరం హర్షం వ్యక్తం చేస్తూ శంఖధ్వనులతో కోలాహలం చేయసాగారు. తరువాత ఆ సంసప్తకులు నారాయణ సంజ్ఞలకు గోపకులు చచ్చినా వెనుతిరగకూడదని నిశ్చయించుకున్నారు. యుద్ధభూమికి వచ్చారు అలా అనుకొని. అప్పుడు సంశప్తకులు మళ్ళీ తిరిగి రావడం చూసి అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో, ఋషికేశ, గుర్రాలను తిరిగి సంశప్తకులకు పోనించండి. వీరు బొందిలో ప్రాణాలు ఉండగా యుద్ధభూమిని విడిచిపోరని తెలుస్తోంది. ఈ రోజు మీరు నా అస్త్రబలాన్ని, వింటి నైపుణ్యాన్ని, బాహు పరాక్రమాన్ని చూద్దాం. మహేశ్వరుడు ప్రాణాలను సంహరించినట్లుగా నేను వీరిని ఇప్పుడు నేలకూలుస్తాను అన్నాడు. అప్పుడు నారాయణ సైన్య వీరులు మహాక్రుద్ధులై అర్జునుడిని నాలుగు వైపులా బాణజాలంతో చుట్టుముట్టారు. ఒక్క క్షణంలోనే శ్రీకృష్ణ సహితంగా అర్జునుడు కనపడకుండా చేసేశాడు. దీనితో అర్జునుడి క్రోధం ప్రజ్వరిల్లింది. అతడు గాండీవాన్ని సరిగ్గా పట్టుకుని శంఖనాదం చేసి వారి మీద విశ్వకర్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దానితో అర్జునుడి యొక్క ఈ శ్రీకృష్ణుడి యొక్క వేల రూపాలు వేర్వేరుగా కనిపించసాగాయి. తమ శత్రువుల యొక్క ఆ అనేక రూపాలను చూసి నారాయణ సేన వీరులు మహాభ్రాంతిలో మునిగిపోయారు. ఒకరినొకరు అర్జునుడిగా భావించి ఇతడు అర్జునుడు, ఇతడు కృష్ణుడు అంటూ తమలో తామే కొట్టుకోసాగారు. ఈ రీతిగా ఆది వ్యాస్త్రం యొక్క మాయలో పడివారు తమలో తామే పోరాడుకొని మరణించారు. వారు వేసిన బాణాలన్నీ భస్మం చేస్తూ ఆ అస్త్రం వారందరినీ యమలోకానికి తీసుకుపోయింది. ఇక అర్జునుడు అలవోకగా తన బాణాలతో లవిత్త, మాలవ, మావేల్లక త్రిగర్త వీరులను బాధించసాగాడు. అప్పుడు కాలుడు ప్రేరేపించగా ఆ క్షత్రియ వీరులందరూ కూడా అర్జునుడి మీద అనేక రకాల బాణాలు వేశారు. వారి భీషణ బాణ వర్షానికి పూర్తిగా కప్పబడిపోయిన కారణంగా అర్జునుడు కనపడలేదు. రథం గాని కృష్ణుడు గాని కనపడలేదు. ఈ రీతిగా తమ లక్ష్యం సిద్ధించిందనుకొని ఆ వీరులు మహా సంతోషంగా కృష్ణుడు అర్జునుడు చనిపోయారని చెప్తూ వేల కొద్ది భేరీలు, మృదంగాలు, శంఖాలు వాయిస్తూ భీషణ సింహనాదాలు చేయసాగారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు పిలుస్తూ, అర్జున, నీవెక్కడున్నావు? నాకు కనబడడం లేదు అన్నాడు. శ్రీకృష్ణుడు ఈ మాట విని అర్జునుడు మహావేగంగా వాయువ్యాస్త్రాన్ని వేశాడు. దానితో వారి బాణవర్షం చిన్న భిన్నమైపోయింది. వాయుదేవుడు వారి గుర్రాలను, ఏనుగులను, రథాలతో సహితంగా ఆ సంసప్తక వీరులను కూడా ఎండుటాకుల వలె ఎగురుకొట్టేశాడు. ఈ రీతిగా వ్యాకులపాటు కలిగించి అతడు వేల కొద్ది సంసప్తకులను తన వాడి బాణాలతో చంపివేశాడు. ప్రళయకాలంలో రుద్రుడు సంహార లీల కావించినట్లుగా ఆ సమయంలో అర్జునుడు యుద్ధభూమిలో గొప్ప బీభత్సకాండను చేయసాగాడు. అర్జునుడు వేటులకు వ్యాకులపడి త్రిగర్తుల యొక్క గుర్రాలు, ఏనుగులు, రథాలు వారి వైపే పరుగులు తీస్తూ యుద్ధభూమిలో పడి ఇంద్రుడికి అతిథులుగా అవుతున్నారు. ఈ రీతిగా ఆ ప్రాంతమంతా చనిపోయిన మహావీరుల యొక్క మాంస ఖండాలతో అన్ని వైపులా నిండిపోయింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు ద్రోణాచార్యుడు పాండవులను ఓడించుట, సత్యజితాదులు వధించబడుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.